ఎల్ఈడి టీవీ న్యూస్ కి స్వాగతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాల్మీకుల గిరిజన రిజర్వేషన్ల అంశంలో ప్రాంతీయ వివక్షత తొలగించి వాల్మీకులందరికీ గిరిజన రిజర్వేషన్లు కల్పించాలి దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే తగు చర్యలు తీసుకోవాలని వాల్మీకి సంఘం నాయకులు నల్లబోతుల మల్లికార్జున కోరారు ఆయన మనం పోకూడదు మనకు ప్రత్యేక మనకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే పోదామండి అనే మా అధినాయకుడు చెప్పినాడు కాబట్టి మేము ఏదన్నా బయట ప్రెస్ మీట్ ఇచ్చి మనం ప్రజలకు తెలపాలనే విధంగా మా అధినాయక చెప్పినాడు కాబట్టి ఈరోజు మేము ఇప్పుడు మైన మేము ఫస్ట్ ఫస్ట్ మా కులం పార్టీల తర్వాత కులం అయినాకే పార్టీ లేదా కానీ మేము మా కులం కోసం మేము చాలా పోరాట పోరాటాలు చేస్తున్నాము ఎన్నో చాలా ఏళ్ళ నుంచి మా పెద్దలు మా పెద్దలు చాలా మంది పోరాటాలు చేసినారు చేసి చనిపోయినారు ఇంకా ఎప్పటికైనా పోరాటాలు చేస్తున్నారు ఎందుకంటే ఎందుకో అరవై ఎనిమిదిలోన అరవై పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలోన ఎనిమిది నెలలో మా వాల్మీకుల్ని తెగులు వాళ్ళని ఎస్టు జాబా జాబితా చేర్చినారు తర్వాత మళ్ళా డెబ్బై ఏళ్ళు ఏజెన్సీ ప్రాంతాల ప్రాంతాలు మాత్రమే ఎస్టీ జాబితాలో పెట్టి మిగతా అన్ని మా వాల్మీకుల్ని బీసీలో చేర్చినారు అప్పటి నుంచి మా మా నాయకులు పోరాడుతూనే ఉన్నారు మేము పోరాడుతూనే ఉన్నాము అయినా ఇది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మన కూటమి ప్రభుత్వమే ఉంది అయినా కూటమి ప్రభుత్వం ఒకసారి మన చంద్రబాబు నాయుడు కానీ కానీ వాళ్ళు కానీ పదిహేనులో తీర్మానం చేసి కేంద్రానికి పంపించినారు అదేమో ఉన్నాయని మళ్ళా అవి వెనుక్కు వచ్చినాయి మళ్ళా తర్వాత పంతొమ్మిదిలోనే కానీ మా వైసీపీ ప్రభుత్వం వచ్చింది మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇరవై మూడులో ఒక కమిటీ చేసి ఆ కమిటీ ప్రకారం చేసి ఆయన ఇరవై మూడులో అసెంబ్లీలో తీర్మానం చేసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కేంద్ర ప్రభుత్వం వాళ్ళకే బీజేపీకి ఫుల్ మెజారిటీ ఉంది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఫుల్ మెజార్టీ ఉంది వాళ్ళు మనము మన మన రాష్ట్రం నుంచి పంపించినా కానీ వాళ్ళు మన గోడు వినిపించుకోలేదు నరేంద్ర మోడీ గారు ఎందుకంటే ఇప్పుడు ఆ అవకాశము కూటమి ప్రభుత్వానికి ఉంది మన రాష్ట్రం నుంచే ఎంపీలు అవసరం కాబట్టే మోడీ గారికి మన కూటమి ప్రభుత్వం అందరూ ఇప్పుడు బీజేపీ ఉంది మన రాష్ట్రం నుంచి జనసేన ఉంది టీడీపీ ఉంది ముగ్గురు పార్టీలు ఉన్నారు మీరు దయచేసి మా వాల్మీకుల్ని ఎస్టి జాగ్రత్త జాబితాలు చేర్చాలని ఎన్ని రోజుల నుంచి మా మా వాల్మీకులు కోరుకుంటున్నారు ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది కాబట్టి మీరు గట్టిగా తీర్మానం చేసి పంపించేది కాదు మీరు తీర్మానం చేసి పంపించి ఈ సెషన్స్లో దాన్ని ఖచ్చితంగా తీర్మానం చేసి ఇప్పుడే పంపిస్తే నరేంద్ర మోడీ దగ్గరికి పోయి మన ప్ర ప్రధానమంత్రి దగ్గరకు పోయి మీరు ఆయన ఒప్పించి ఇప్పుడైతేనే మనం మాట ఎందుకంటే మన రాష్ట్రం నుంచి మన రాష్ట్రం నుంచి మనకి ఎంపీలు వాళ్ళకి అవసరం కాబట్టి మేము కోరుకునేది ఒకటే మా వాల్మీకుల్ని ఎస్టీ జాబితా జాబితాలో చేసాలని అందరూ ఎందుకంటే మన కర్నూలు జిల్లా అనంత అనంతపురం జిల్లాలో ఎక్కువ మంది వాల్మీకులు ఉన్నారు అయినా మా వాళ్ళు పోరాటం పోరాటాలు చేస్తూనే చేస్తూనే ఉన్నారు చేస్తున్న దానికే ఈరోజు అనంతపురం జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఎంపీ గెలిచినారు ఇచ్చినారు అదే విధంగా మా కర్నూలు జిల్లాలో కానీ ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిచినారు ముగ్గురు ఇద్దరు ముగ్గురికి ఇచ్చింటే ఎమ్మెల్యేలకి ఇచ్చింటే ఇద్దరు గెలిచినాము ఒకరు గెలలేదు ఒక ఎంపీ వెళ్ళేదు ఎందుకే ఈ పోరాటాలు చేస్తుంటే మమ్మల్ని కానీ గుర్తించి వాల్మీకులు గుర్తించి ఇప్పుడు పదవులు ఇస్తున్నారు కానీ మేము కోరుకునేది ఒకటి మీ కుటుంబ ప్రభుత్వం ఒకటే చెప్తున్నాము మాకి ఎస్టీ జాబ్ జాబితాలు చేర్చాలని ఎందుకంటే ఎంతోమంది అది ఎస్టీల జాబితా చాలా మంది కొన్ని ఉద్యోగాలు కలిపి వస్తాయనే విధంగా మా వాళ్ళంతా మా కులం అంతా పోరాటం చేస్తుంది ఆయనకు ఒకటే చెప్తున్నాము మా ఆంధ్రాతృత్వ ఎందుకంటే మా ఎంపీలు రాజ్యసభలు అన్నీ మీరు ఉపయోగించున్నారు ఉపయోగించుకుంటున్నారు అయినా కానీ మా కులముని మీకు ఓట్లు వేయలేదనే కక్షతో మీరు మమ్మల్ని అనుగ్రహే విధంగా చేస్తున్నారు ఎందుకంటే మొన్ననే మన కాశ్మీర్లోన మా వాల్మీకులు అడుక్కోకుండా కానీ మీరు ఎస్టీ జాబితాలో చేర్చే విధంగా మన పేపర్ స్టేట్మెంట్లు విన్నాము వీడియోలో చూసినాము మీరు పెద్దవాళ్ళు ఇప్పుడు రాజకీయంలోన తలపడిన వాళ్ళు మీరు వయసులోనే పెద్దవాళ్ళు మీరు ఖచ్చితంగా ఇది మా వాల్మీకులని ఎస్టీ జాబితాలు చేస్తే కలకాలం ఇప్పుడు వాళ్ళు రేపు ఉన్నది మనం ఎప్పుడైనా కానీ పోయే వాళ్ళమే ఒక్కసారి మా వాల్మీకుల్ని ఎస్టీ జాబితాలో చేరిస్తే కలకాలం మా ఎస్టీలంతా మిమ్మల్ని తలుచుకుంటూ మీ ఫోటోలు పూజ చేస్తారు మన చంద్రబాబు అదే చెప్తున్నాము నరేంద్ర మోడీకి అదే చెప్తున్నాము మీరు ఖచ్చితంగా మా వాల్మీకుని ఎందుకంటే నీకు సెషన్స్ అయిపోదామంటే మీ అసెంబ్లీలోనే మేము అనుకున్నాము ఎందుకంటే మా అధినాయకుడు ఆయన ప్రతిపక్ష హోదా ఇస్తే పోదామనే విధంగా ఆయన చెప్పినాడు కాబట్టి మేము అసెంబ్లీలోకి రాలేకపోయినాము మా వాల్మీకి మిత్రులందో చెప్తున్నాను మనం ఎప్పుడూ మీకోసమే వాల్మీకులు కోసం పోరాడతాం ఎందుకంటే నాకు నాకు తెలిసినప్పటి నుంచి నేను చాలా పోరాటం చేస్తున్నాము తిరుగుతున్నాము ఢిల్లీకి పోయి వచ్చినాము ఢిల్లీకి తిరిగినాము చాలా సార్లు అదేవిధంగా మన జిల్లా కర్నూలు జిల్లాలో కానీ ఎన్నో సార్లు మీటింగ్లు పెట్టుకున్నాము సార్లు మన ఆలూలో కానీ ఎన్నో సార్లు మీటింగ్లు పెట్టుకున్నాము మన వాల్మీకులు అందరూ కలిసి ఇది పార్టీలకు సంబంధం లేదు ఇది ఎందుకంటే మన కులం అనేది పార్టీలకు సంబంధం లేదు పార్టీలు అంటే అది రాజకీయానికి ఉపయోగపడితే ఇది ఇది అందరూ ప్రతి ఒక్కరూ అయితేనేమి జనసేన అయితేనేమి బిజెపి బిజెపి అయితేనేమి అందరూ అందరూ కలిసి గట్టగా దీన్ని పోరాటం